హాయ్ ఫ్రెండ్స్, సమ్మక్క సారక్క తల్లికే జై. మేము రెండు వేల ఎనిమిదిలో జాతర పోయినప్పుడు మా చిన్న అబ్బాయి మూడు నెలలోడు, మళ్ళా మూడు సంవత్సరాలకు వస్తుంది జాతర, ఇక అప్పటిదాకా పుట్టే ఎంటుకలు ఎట్లా అని మూడు నెలల పిల్లగాన్ని ఎత్తుకొని అయితే సమ్మక్క జాతర పోయినాం. పోయినప్పుడైతే బస్సు పోయినాం. బస్సు పోతే లగేజ్ పట్టుకొని పోయి మస్తు ఇబ్బంది కలిగింది. కానీ చెట్లను కంకవనం అటు ఇటు వేసి ఇట్లా ప డేరాగా కట్టుకుంటే మన సుత్తెలు కొడవళ్ళు వేసుకునేటోళ్ళు డోరే డేరాలు ఎట్లా కట్టుకుంటారో కంకవనం అటు ఇటు పొదలని ఇట్లా దగ్గరకు అల్లి దాని మీద ఒక పరద కప్పుకొని ఐదారు రోజులు ఉండేటోళ్ళం. కానీ ఇప్పుడు చెట్లు లేవు, ఏం లేవు, అంతా ఎడారి. అప్పుడైతే అందరూ అక్కడికి పోవడేమో స సమ్మక్క జాతర అంటే ఒక సంతోషం. అక్కడ ఎంజాయ్ చేయాలంటే మూటలు కట్టుకొని ఇట్లా కావడి కట్టుకొని వాటర్ అయినా కట్టెలైనా కాగడ కట్టుకొని తిన్నది తక్కువ, వాళ్ళు మోసేది ఎక్కువ. ఆ రెండు మూడు రోజులకి వామ్మో, ఆ సంతోషం వేరు. సమ్మక్క జాతర అంటే మస్తు సంతోషం. ఇంకా కట్టెలు లే కట్టెల పొయ్యి మీద వండుకోవడం.
ఇప్పుడు గ్యాస్ లేటెస్ట్.
ఇప్పుడు లేటెస్ట్ గ్యాసులు. అప్పుడైతే మోసి దయ్యాల మడుక్కెళ్ళి అటు పోతేనైతే మొత్తము అడవి ఉండేది. ఇప్పుడైతే మన పోయిన జనాలు సాఫ్ చేస్తే మంచిగా వాళ్ళు పొలాలు చేసుకుంటారు, పత్తి చేనులు పెట్టుకుంటారు. మొత్తం సాఫ్ అయిపోయింది, ఎడారి అయిపోయింది. ఇంకా మనమే మొత్తం సాఫ్ చేసి వస్తాం మేడారం పోయినప్పుడల్లా. అప్పుడైతే కట్టెలు మంచిగా ఏడ చూస్తే అన్నీ కట్టెలు దొరికేవి. ఇప్పుడు కట్టెలు లేవు, ఏం లేవు, మొత్తం గ్యాస్ పొయ్యిలు లేటెస్ట్ మోడల్ అయిపోయింది. ఇక మేమైతే ఈసారి నెల ముందే పోయొచ్చినాం. రెండు వేల ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఇరవై ఆరులో రెండో తారీఖు పోయినాం. నెల రోజులు అవుతుంది మేము పోయొచ్చి. ఈసారి అయితే ముందుగానే పోయొచ్చినాం. కానీ చాలా సంతోషంగా అనిపిస్తుంది మేడారం జాతర అంటేనే సంతోషం. ఎందుకో ఏమో తల్లుల మహిమ అట్లుంటుంది. ఎప్పుడే రెండు వేల ఎనిమిది సంది ఇప్పటి వరకు మేము పోతూనే ఉంటాం. ఇంకా ఇంకా ఎన్నిసార్లు రప్పించుకుంటుందో ఆ తల్లి, ఆ తల్లి మహిమలు అట్లుంటాయి. సమ్మక్క సారక్క అంటే
ఆది పరాశ.
ఆది పరాశక్తులు, ఆ తల్లి ఆశీస్సులు అందరికి ఉండాలి, అందరికీ మంచి జరగాలి అని కోరుకుంటూ. ఎందుకో మేడారం అంటే అంత సంతోషం. అన్నీ వేసుకో సామాన్లు అన్నీ తీసుకొని పోయి అక్కడ వంట చేసుకొని తినడము, ఆ జంపన్న వాగులో స్నానాలు చేయడము, అబ్బబ్బా ఆ కథలే వేరుంటాయి. ఇక మంచిగా అనిపిస్తుంది. ఇక ఈసారి అయితే మేము నలుగురమే, మా అత్తమ్మతోటి ఐదుగురు ఫ్యామిలీ, మా ఫ్యామిలీ పోయినాం. ఎప్పుడైనా ఇక అందరితోటి పోయేది. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ మళ్ళా.